ఓం నమో వెంకటేశాయ. తిరుమల బాలాజీ భవన్ హోటల్ లైసెన్స్ రద్దు చేశారు. శ్రీవారితో పెట్టుకుంటే ఇంతే అని అంటున్నారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువు తీరిన తిరుమలకు ప్రతిరోజు వేల సంఖ్యలో వెళుతున్న భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. నెలకు దాదాపు 25 లక్షల మంది తిరుమలలో శ్రీవారిని దర్శించుకుంటున్నారు. తిరుమల భక్తులకు టార్గెట్ చేసుకుని, అంటే తిరుమల భక్తులను టార్గెట్ చేసుకొని వ్యాపారం చేస్తున్న హోటల్ <clears throat> వాళ్లకు టీటీడీ ఈవో శ్యామలారావు సినిమా చూపిస్తున్నారనే చెప్పొచ్చు. టీటీడీ నిర్ణయించిన ధరల కంటే రెండింతలు, కొందరు అయితే మూడింతలు ధరలు పెట్టి హోటల్లో వ్యాపారం చేస్తూ భక్తులకు ఆహారం విక్రయిస్తున్నారని, ఎన్నిసార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని కొన్ని నెలల క్రితం వరకు భక్తుల ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. తిరుమలలో శ్రీ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో ప్రసాదం తినడానికి వీలు కాని భక్తులు తిరుమలలో హోటల్కు వెళ్ళి టిఫిన్ భోజనాలు చేస్తున్నారు. ఇక దీనికి పోటీకి వెళ్ళి ఎంతకంటే అంతకు వేలంలో హోటల్ లైసెన్స్ దక్కించుకున్న కొందరు వ్యాపారులు ఇష్టానుసారంగా ధరలు పెట్టి శ్రీవారి భక్తులను నిలువు దోపిడీ చేస్తున్నారు అనే విషయం బహిరంగ రహస్యమే. ఇంతకాలం హోటల్ యజమానులతో కుమ్మక్కు అయి భక్తుల ఫిర్యాదులను చూసి చూడనట్లు వ్యవహరించిన అధికారులకు కూడా ఇప్పుడు దడపు మొదలైంది. టీటీడీ ఈవోగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత శ్యామలారావు తిరుమలలోని హోటల్స్ మీద పంజా విసిరారు. గురువారం తిరుమలలో ఆకస్మికంగా తనిఖీలు చేసిన టీటీడీ ఈవో శ్యామలారావు సదరు హోటల్ యజమానులకు పట్టపగలు చుక్కలు చూపించారు. హోటల్లో టిఫిన్ భోజనం చేస్తున్న భక్తులు నేరుగా టీటీడీ ఈవోకు, అక్కడే ఉన్న అధికారులకు హోటల్ యజమానుల మీద అనేక ఫిర్యాదులు చేశారు. తిరుమలలోని కొందరు హోటల్ యజమానులు చేస్తున్న ప్రత్యక్ష దోపిడీ గురించి నేరుగా సమాచారం తెలుసుకున్న టీటీడీ ఈవో ఫుడ్ సేఫ్టీ అధికారులకు సీరియస్ అయ్యారు. ఇంత జరుగుతున్నా మీరేం చేస్తున్నారంటూ సంబంధిత అధికారులను టీటీడీ ఈవో అక్కడే నిలదీశారు. ఈ దెబ్బకు తిరుమలలో పలు హోటల్స్ మూతబడ్డాయి. తీగ లాగితే దొంగ కదిలిందని ఇంతకాలం చేతివాటం చూపించిన కొందరు టీటీడీ అధికారుల అస్సలు బాగోతం బయటకు వచ్చింది. శ్రీవారి భక్తులకు న్యాయం చేస్తామని చెప్పిన టీటీడీ ఈవో అక్కడే భక్తులకు హామీ ఇచ్చారు. లైసెన్స్ ఫీజు సకాలంలో చెల్లించని కారణంగా తిరుమలలోని 9 పెద్ద హోటల్స్ లలో ఒకటైన కౌస్తుభం విశ్రాంతి భవనం సమీపంలోని బాలాజీ భవన్ హోటల్ లైసెన్స్ను టీటీడీ రద్దు చేసింది.
అయితే ప్రస్తుతం హోటల్ చెల్లించాల్సిన లైసెన్స్ ఫీజు వచ్చి 76,04,196. ఇందుకు సంబంధించి జూన్ నెలలో సదర్ హోటల్కు తుది నోటీసులు జారీ చేయడమైనది. పలుమార్లు నోటీసులు జారీ చేసిన లైసెన్స్ ఫీజు చెల్లించనందుకు హోటల్ లైసెన్సును రద్దు చేశారు. ఇక టీటీడీ, రెవెన్యూ, హెల్త్, విజిలెన్స్ అధికారులతో కూడిన టాస్క్ ఫోర్స్ బృందం ఆ హోటల్ను స్వాధీనం చేసుకున్నారు. ఇంకొక విషయం ఏంటంటే తిరుమలలో భక్తి రద్దీ కొనసాగుతోంది. శ్రీవారి దర్శనానికి కంపార్ట్మెంట్లన్నీ నిండి వెలుపల క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నారు. సర్వదర్శనానికి 20 గంటల సమయం పడుతుంది. ఇక ప్రత్యేక దర్శనానికి 5 గంటల సమయం పడుతుంది. నిన్న శ్రీవారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య 67,223 కాగా తలనీలాలు సమర్పించుకున్న వారు 24,549. నిన్న హుండీ ఆదాయం 4,66,00,000. శ్రీ గోవిందరాజస్వామి ఆలయంలో గత 3 రోజులుగా చేపట్టిన జ్యేష్ఠాభిషేక మహోత్సవం గురువారంతో ఘనంగా ముగిసింది. ఇందులో భాగంగా ఉదయం సుప్రభాతంలో స్వామివారిని మేల్కొల్పి భక్తులకు దర్శనం కల్పించారు. అనంతరం కవచాలను ఊరేగింపుగా తీసుకొచ్చారు. తరువాత అర్చకులు శతకలశ స్వపనము, మహాశాంతి హోమము చేపట్టారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి ఉత్సవమూర్తులను ఆలయంలోని కళ్యాణ మండపానికి వేంపేసి చేసి అక్కడ వేడుకగా స్వపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో విశేషంగా అభిషేకం చేశారు. కవచ ప్రతిష్ఠ, అక్షతారోహణ నిర్వహించి బ్రహ్మఘోష వినిపించారు. ఆస్థానం చేపట్టారు. ఇంకొక విషయము, ఒక భక్తుడు నకిలీ భాగోతం బయటపడింది. నకిలీ ఆధార్ కార్డుపై శ్రీవారి సుప్రభాత సేవకు వెళ్ళిన భక్తుడిని విజిలెన్స్ సిబ్బంది విచారించడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. నకిలీ ఆధార్ కార్డులతో లక్కీ డిప్ విధానంలో పాల్గొంటూ వచ్చాడు బెంగళూరుకు చెందిన శ్రీధర్. ఈసారి అడ్డంగా బుక్ అయ్యాడు. శ్రీధర్పై కన్నేసిన విజిలెన్స్ అధికారులు ఫేస్ ఆధార్తో సేవా టికెట్లు పొందినట్లు గుర్తించారు. ఇక తిరుమలలో ఇది ఏంటి అని అంటే బెంగళూరుకు చెందిన ఇతను విజిలెన్స్ ఆఫీసర్స్కి ఈజీగా, అంటే దొంగతనం చేస్తే ఎలాగో బయటపడుతుంది కాబట్టి అలా ఈసారి దొరికిపోయాడు. అయితే దాదాపు 400 సార్లు రిజిస్ట్రేషన్ చేసినట్లు గుర్తించారు. ఇప్పటిదాకా 20 సార్లు లక్కీ డిప్ విధానంలో సుప్రభాత సేవ టికెట్ పొందిన శ్రీధర్ తాజాగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో 1 నుంచి ఎంట్రీ కాగానే దొరికిపోయాడు. ఈరోజు సుప్రభాత సేవకు వెళ్తుండగా గుర్తించిన విజిలెన్స్ అధికారులు శ్రీధర్ను అదుపులోకి తీసుకున్నారు. దీంతో శ్రీవారి సేవలో పాల్గొనకుండానే పోలీస్ స్టేషన్కు తరలించారు.
సిస్టంలోని లోపాలు ఆసరాగా చేసుకొని అతి తెలివితేటలు ప్రదర్శించిన ఇతనిని విజిలెన్స్ సిబ్బంది పోలీసులకు అప్పగించారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. తిరుమల వన్ టౌన్ పోలీసులు చేసిన ఇది నిర్వాహకమనే చెప్పొచ్చు. ఎందుకు అనంటే ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు కాబట్టి. ఇక ఇంకొక విషయం ఏంటంటే తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించిన అక్టోబర్ నెల కోటను టీటీడీ ఆన్లైన్లో విడుదల చేసింది. ఈ సేవా టికెట్లు ఎలక్ట్రానిక్ డిప్ కోసము జూలై 20 తేదీ ఉదయం 10 గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందిన వారు జూలై 20 నుంచి 22 వరకు 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల లోపు సొమ్ము చెల్లించాల్సి వారికి లక్కీ డిప్లో టికెట్లు కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లను జూలై 22వ తేదీ ఉదయం 10 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. వర్చువల్ సేవలు వాటి దర్శన స్లాట్లకు సంబంధించి అక్టోబర్ నెల కోటాను జూలై 22న మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. 22వ తేదీ అండి జూలైన, అక్టోబర్ మంత్ది బాగా గుర్తుపెట్టుకోండి. ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే అక్టోబర్ నెలకు సంబంధించిన అంగప్రదక్షిణ టోకెన్ల కోటాను జూలై 23 ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. శ్రీవాణి ట్రస్ట్ టికెట్లకు సంబంధించిన అక్టోబర్ నెల ఆన్లైన్ కోటాను జూలై 23వ తేదీ ఉదయం 11 గంటలకు టీటీడీ విడుదల చేయనుంది. ఇక వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా అక్టోబర్ నెల ఉచిత ప్రత్యేక దర్శనం టోకెన్ల కోటాను జూలై 23 మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. అక్టోబర్ నెలకు సంబంధించి ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను జూలై 24 ఉదయం 10 గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. తిరుమల, తిరుపతిలో అక్టోబర్ నెల గదుల కోటాను జూలై 24న మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. తిరుపతి శ్రీవారి కోట ఉదయము అంటే శ్రీవారి సేవ కోట ఉదయం 11 గంటలకు, నవనీత సేవ మధ్యాహ్నం 12 గంటలకు, పరకామణి సేవ మధ్యాహ్నం 1 గంటకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. ఇక అక్టోబర్ 4 నుంచి 12వ తేదీ వరకు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో అక్టోబర్ 4 నుంచి 10వ తేదీ వరకు సుప్రభాత సేవ మినహా మిగిలిన అన్ని ఆర్జిత సేవలు రద్దు చేసింది టీటీడీ.
ఇక అక్టోబర్ 11, 12వ తేదీలలో సుప్రభాత సేవతో పాటు అన్ని ఆర్జిత సేవలు రద్దు చేయనుంది. అక్టోబర్ 3 నుంచి 13వ తేదీ వరకు అంగప్రదక్షిణ, వర్చువల్ సేవ, దర్శనం టికెట్లు రద్దు చేసింది. కావున భక్తులు ఈ విషయాన్ని గమనించి టికెట్లు బుక్ చేసుకోవాలని టీటీడీ విజ్ఞప్తి చేస్తోంది. ఇది తిరుమల తిరుపతికి సంబంధించిన అప్డేట్ అన్నమాట. ఎలా అనిపించిందండి నేను చెప్పే తీరు? మీకు బాగా అనిపించిందా? బాగా అనిపిస్తే కనుక తప్పకుండా మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం మూలాన మీరు తెలుసుకున్న ఈ తిరుమల శ్రీవారి విశేషాలు కొందరికి తెలియడం మూలాన, ఇంకా కొందరికి తెలియడం మూలాన మనం ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళం అవుతాము. తప్పకుండా షేర్ చేయండి, తప్పకుండా ఒక్క లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు.